అక్రమ నిర్మాణాలను ఆదిలోనే ఎందుకు అడ్డుకోలేరని జీహెచ్ఎంసీ అధికారులను high court నిలదీసింది. షోకాజ్ నోటీస్ జారీ చేసినప్పుడే అక్రమ నిర్మాణాన్ని ఎందుకు సీజ్ చేయరని ప్రశ్నించింది. నిర్మాణాలన్నీ పూర్తయ్యేదాకా అనుమతిస్తూ ఆ పైన కూల్చివేతకు నోటీసులు ఇస్తారు. ఇలా మున్సిపల్ అధికారులు ఎందుకు చేస్తారో వారి ఆలోచనను దేవుడు దిగివచ్చినా పసిగట్టలేడని వ్యాఖ్యానించింది. జీహెచ్ఎంసీ జారీ చేసిన కూల్చివేత నోటీసులను సవాలు చేస్తూ రంగారెడ్డి జిల్లా శేరిలింగంపల్లి మండలం గుట్టల బేగంపేటకు చెందిన కె రఘువీర ఆచారి హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై జస్టిస్ బి విజయ్సేన్ రెడ్డి విచారణ చేపట్టారు. పిటిషనర్ తరపు న్యాయవాది వాదనలు వినిపిస్తూ క్రమబద్ధీకరణకు దరఖాస్తు చేశామని, అది పెండింగ్లో ఉండగా నోటీసు జారీ చేశారని తెలిపారు. దీనిపై న్యాయమూర్తి స్పందిస్తూ అక్రమ నిర్మాణాలు జరుగుతుంటే మున్సిపల్ అధికారులు ఏం చేస్తున్నారని ప్రశ్నించారు. అటువంటి నిర్మాణాలు కొనసాగిస్తున్నప్పుడు కళ్ళు మూసుకున్నారా? చర్యలు తీసుకోవడానికి ఎంత సమయం కావాలని అని అడిగారు. అసలు షోకాజ్ నోటీస్ జారీ చేసినప్పుడే సెక్షన్ ఫోర్ సిక్స్టీ వన్ కింద ఆస్తిని ఎందుకు సీజ్ చేయరని ప్రశ్నించారు. షోకాజ్ నోటీస్తో పాటే అక్రమ నిర్మాణాలను సీజ్ చేయాలని గతంలో ఆదేశాలు ఇచ్చినా పట్టించుకోకపోవడంపై high court ఆగ్రహం వ్యక్తం చేసింది. అక్రమ నిర్మాణాలు జరుగుతున్నంతసేపు చూస్తూ ఉంటారని, అనంతరం తమ అధికారం చెలాయించడానికి నోటీసులు జారీ చేస్తారని అన్నారు. మొదట అక్రమ నిర్మాణాలకు అనుమతించి అవి పూర్తయ్యాక కూల్చివేత చర్యలు చేపడతారని తెలిపారు. జీహెచ్ఎంసీ జారీ చేసిన నోటీసుపై యథాతథ స్థితి ఉత్తర్వులు కొనసాగించాలంటూ మధ్యంతర ఉత్తర్వులను కోర్టు జారీ చేసింది. పూర్తి వివరాలతో కౌంటర్లు దాఖలు చేయాలని జీహెచ్ఎంసీని ఆదేశించిన high court విచారణను వచ్చే నెలకు వాయిదా వేసింది.